సినీ ఇండస్ట్రీలో అవకాశం కోసం ఎంతో మంది నటీనటులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుంటారు. ఒక్క ఛాన్స్ అంటూ ప్రాధేయపడుతుంటారు. ఎంత టాలెంట్ ఉన్నా ఇండస్ట్రీలో ఆఫర్ రావాలంటే మాత్రం కూసింత కూడా అదృష్టం ఉండాలంటారు. అలా తొలి సినిమాతోనే బూరెల బుట్టలో పడింది హీరోయిన్ శాలిని పాండే. అర్జున్ రెడ్డి సినిమాతో ఆమె క్రేజ్ ఆకాశాన్ని తాకింది. ప్రీతిగా ఆమె నటన చూసి ఇండస్ట్రీ షాక్ అయింది. తొలి సినిమాకే అంత మంచి రోల్ దొరికింది శాలిని పాండేకు. వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకోకుండా కసిగా చేశారు విజయ్ దేవరకొండ, శాలిని పాండే. ఇద్దరు పోటీ పడి చేశారు. అందుకే స్క్రీన్ పై వాళ్ళ కెమిస్ట్రీ అంతలా వర్కౌట్ అయింది. దాంతో మూవీ బ్లాక్ బాస్టర్ అయింది. అర్జున్ రెడ్డి మూవీ టాలీవుడ్ లో ఓ ట్రెండ్ సెట్టర్. అందరూ కొత్త వాళ్లే. కేవలం ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ లో ఈ మూవీని తీశారు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఈ మూవీ ఫుల్ రన్ లో యాభై కోట్ల రూపాయలకు పైగా రాబట్టి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఈ మూవీతో Vijay Deverakonda, Sandeep Reddy Vanga overnight stars గా మారిపోయారు. అయితే ఈ మూవీతో హీరోయిన్ శాలిని పాండేకు సైతం మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత మహానటి చిత్రంలో ఓ పాత్రలో మెరిసింది. ఆ తర్వాత కళ్యాణ్ రామ్ తో నూట పద్దెనిమిది చిత్రంలో నటించింది. హీరోయిన్ గా తొలి మూవీతోనే తన సత్తా ఏంటో చాటిన శాలిని పాండేకు ఆ తర్వాత అవకాశాలు క్రమంగా తగ్గిపోయాయి. ఇప్పుడు ఆమె చేతిలో సినిమాలు లేవంటే ఆశ్చర్యం కలుగుతుంది. అందరికీ లైఫ్ ఇచ్చిన అర్జున్ రెడ్డి మూవీ మాత్రం శాలిని పాండేకు మాత్రం చివరికి చేదు అనుభవమే మిగిల్చింది. అప్పుడు ఆ మూవీనే ఆమెకు గుర్తింపు తీసుకురాగా ఇప్పుడు ఆమెకు ఇతర క్యారెక్టర్స్ ప్లస్ ఇవ్వడానికి దర్శక నిర్మాతలు వెనుకడుగు వేస్తున్నారు. అయితే కొన్ని రోజుల నుంచి సినిమాలు ఏమీ చేయకుండా ఖాళీగానే ఉంటుంది ఈ భామ. తాజాగా ఆమె రోమ్ నగరానికి చేరుకుంది. ఆ నగరం మొత్తం బికినీతో తిరుగుతూ సందడి చేస్తోంది. అందుకు సంబంధించిన విశేషాలను సామాజిక మాధ్యమాల్లో తన ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటుంది. ఆమెకు పెద్దగా అవకాశాలు రాకపోవడంతో అక్కడికి వెళ్లి తన లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది.